ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, చేప బొమ్మ ఉందన్నమాట. ఎందుకు చేప బొమ్మ ఉందంటే మీరు ఏదైనా తమిళనాడు వైపు వెళ్ళినప్పుడు ఏ గుడిలో అయినా, ఏ గోపురం మీద అయినా, లేదంటే గుడిలో ఏదైనా గోడ మీదైనా అక్కడ ఒక చేప బొమ్మ ఉందంటే ఆ గోడని లేదంటే ఆ గోపురాన్ని పాండ్యులు కట్టించారు అని అర్థం. పాండ్యులు వాళ్ళు కట్టించిన కట్టడాలకి చిహ్నంగా దాని మీద చేప బొమ్మ చెక్కి పెట్టుకుంటారనమాట. అర్థమైందా? ఎందుకంటే వీళ్ళ ప్రస్థానం అక్కడే మొదలైందనమాట. ప్రస్తుతం ఉన్న తమిళనాడులో దక్షిణ వైపు అంటే మదురై తిరుచి దాటి అటుపక్కకి వెళ్ళిపోయాక చేపలు పట్టే గ్రామాలు ఉంటాయి కదా, జాలర్ల గ్రామాలు. వీళ్ళంతా ఏం చేశారంటే తమలో తమకు వచ్చే గొడవలు పరిష్కరించుకోవడానికి, అలాగే వేరే ఊర్లతో చేపలు పట్టే వాళ్ళకి వచ్చే గొడవలు పరిష్కరించుకోవడానికి, అలాగే వేరే వృత్తుల వారితో చేపలు పట్టే వాళ్ళకి వచ్చే గొడవలు పరిష్కరించడానికి కొంతమందిని నాయకులుగా ఎన్నుకున్నారనమాట. వాళ్ళలోనే కొంతమందిని నాయకులుగా ఎన్నుకున్నారు. అలా మొదలైన వాళ్ళ ప్రస్థానం సామ్రాజ్యంగా విస్తరించిందనమాట. చేపలు పట్టుకునే వాళ్ళకి నాయకులుగా మొదలైన వాళ్ళ ప్రస్థానం పెద్ద పాండ్య సామ్రాజ్యంగా విస్తరించిందనమాట. అందుకే వాళ్ళు చిహ్నంగా చేప బొమ్మనే ఎంచుకున్నారు. వాళ్ళ జెండా పైన కూడా చేప బొమ్మే ఉంటుంది అనమాట. వాళ్ళు ఏదైనా